ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. అతిరథ మహారథులందరూ కూడా, మన దేశ అతిరథ మహారథులందరూ కూడా రావడం జరిగింది. అందరూ కూడా చాలా ఎమోషనల్గా సంతోషాన్ని వెలుబుచ్చడం జరిగింది. ప్రజలు కూడా అంతే ఎమోషనల్గా ఉన్నారు. ఎందుకంటే మన అభివృద్ధికి పూర్తిగా వెనుకబడిపోయామని ప్రతి ఒక్కరూ గమనించారు. ఇప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావడం అందరికి కూడా ఆనందం. అది ఖచ్చితంగా మన ప్రాంతం అభివృద్ధి అవుతుందనే దానికి నిన్ననే నిదర్శనం. ఏదైతే మన 5 హామీలు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అమలు చేస్తానని చెప్పాడో ఆ 5 హామీలు కూడా అమలు చేయడం జరిగింది. అందులో భాగంగా కూడా అన్నా క్యాంటీన్కి సంబంధించి ఏదైతే ఉందో అది కూడా ఒక హామీలో 5 హామీలు అది కూడా ఒకటి. ఈరోజు ఇప్పుడే అక్కడికి విజిట్ కావడం జరిగింది. ఏదేమైనా కూడా ఆగస్ట్ ఫస్ట్ వీక్ కల్లా మన అన్నా క్యాంటీన్ కళ్యాణదుర్గంలో ఖచ్చితంగా ప్రారంభం అయ్యేటట్టు ఖచ్చితంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నా. మా పార్టీ నాయకులందరూ కూడా చాలా వరకు చాలామంది కష్టపడ్డారు. పార్టీని ఆర్నేష్లో కష్టపడి పార్టీ కోసం గెలిపించడం జరిగింది. వాళ్ళు మా నాయకులందరూ కూడా ఆనందంగా ఉండేటట్టు రాబోయే ఏదే ఈ సమయం నుంచి కూడా వాళ్ళు అన్ని విధాలు కూడా బాగుంటారని నేను ఆశిస్తున్నాను.